మీకు అనిపించవచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఎంతో ముందుకు దూసుకుపోతున్న ఈ కంప్యూటర్ యుగంలో ఇంకా కంప్యూటర్ గురించి, కంప్యూటర్ అంటే ఏమిటి, కంప్యూటరు ఎలా పనిచేస్తుంది, కంప్యూటర్ బేసిక్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా అని. నిజానికి ఈ వీడియోలో కంప్యూటర్ మీద ఏమాత్రం అవగాహన లేని వారి కోసం, అలాగే ఎంతో ఎంతో అవగాహన ఉన్నవారి కోసం రూపొందించడం జరిగింది. అలాగే కంప్యూటర్ బేసిక్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా అంటే ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఏదైనా ఒక పరికరాన్ని మనం ఉపయోగించేటప్పుడు ఆ పరికరం ఎలా పనిచేస్తుంది, అందులోని భాగాలు ఏమిటి అన్న విషయం తెలిసినప్పుడు మనం ఆ పరికరంతో పనిచేయడం సులభంగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా చిన్నపాటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని రెక్టిఫై చేసేందుకు వీలు కలుగుతుంది ఆ పరికరం మీద అవగాహన కలిగి ఉన్నప్పుడు. అందుకోసమే కంప్యూటర్ నేర్చుకోవాలి అనుకున్న వారి కోసం కంప్యూటర్ బేసిక్స్ గురించి 7-8 వీడియోలను రూపొందించడం జరుగుతుంది. ఈ వీడియోల వల్ల కంప్యూటర్ అంటే ఏమిటి అన్న అవగాహన ప్రతి ఒక్కరికి వస్తుంది. Seshachandravideos కంప్యూటర్ పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో కంప్యూటర్ పనిచేసేందుకు ఉపయోగపడే ముఖ్యమైన ఉపకరణాలైన hardware, software, firmware, live వేర్ల గురించి వివరంగా తెలుసుకుందాం.
హార్డ్వేర్ ఇది కంప్యూటర్కు వెన్నెముక లాంటిది. మరో విధంగా చెప్పాలంటే కంప్యూటర్ను భవనంగా ఊహిస్తే హార్డ్వేర్ను ఆ భవనానికి ఉన్న పిల్లర్లు, ఫౌండేషన్లుగా ఊహించవచ్చు. హార్డ్వేర్లు ఘన పదార్థాలు, అందువల్ల వీటిని కంటితో చూడవచ్చు, చేతితో తాకవచ్చు. కంప్యూటర్లో ఇవి ఉండే స్థానాన్ని బట్టి వీటిని రెండు రకాలుగా విభజించారు. ఇంటర్నల్ హార్డ్వేర్, రెండవది ఎక్స్టర్నల్ హార్డ్వేర్. ఇంటర్నల్ హార్డ్వేర్లు ఇవి కంప్యూటర్లో పైకి కనపడని అంతర్గత భాగాలు. వీటికి ఉదాహరణలుగా mother board, hard disk, processor, RAM, ROM లాంటివి చెప్పుకోవచ్చు. ప్రాసెసర్ అనేది కంప్యూటర్కు బ్రెయిన్ లాంటిది. ఇందులో కంట్రోల్ యూనిట్, ALU అంటే అర్థమెటిక్ లాజిక్ యూనిట్ ఉంటాయి. వీటితో పాటు ఎన్నో విధాలైన చిప్స్, ట్రాన్సిస్టర్లు, మల్టిపుల్ సర్క్యూట్స్ కలిగి ఉంటుంది ప్రాసెసర్. కంట్రోల్ యూనిట్ కమాండింగ్ చేస్తే అర్థమెటిక్ లాజిక్ యూనిట్ మ్యాథమెటికల్ సమస్యలను పరిష్కరిస్తుంది. ఇన్పుట్ డివైస్ ద్వారా వచ్చిన సమస్యలను, ఆదేశాలను ర్యామ్ ద్వారా స్వీకరించి సమస్యలను పరిష్కరించడం అంతా సిపియులోని ప్రాసెసర్ ద్వారానే జరుగుతాయి. హార్డ్ డిస్క్ లేదా hard disk drive operating system, programs, అప్లికేషన్లను ఇన్స్టాల్ చేయడానికి లేదా నిల్వ చేసుకునేందుకు, అలాగే వీడియో, ఆడియో డాక్యుమెంట్లకు సంబంధించిన ఎలాంటి డేటానైనా సేవ్ చేసి నిల్వ చేసుకునేందుకు ఈ హార్డ్ డిస్క్లు ఉపయోగపడతాయి. హార్డ్ డిస్క్ లేకపోతే కంప్యూటర్ వినియోగదారులు ప్రోగ్రాములను కానీ, ఫైల్స్ను కానీ, ఆడియోలు, వీడియోలను నిల్వ చేసుకోలేరు.
కంప్యూటర్లో ఉండే ఇంటర్నల్ హార్డ్ డిస్క్లతో పాటు ఏదైనా డేటాను నిల్వ చేసుకునేందుకు ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్లు మరియు మెమరీ కార్డులు మనం ఉపయోగిస్తాము. దీనివల్ల ఎప్పుడైనా ఎక్కడైనా కంప్యూటర్ ద్వారా అందులోని డేటాను చూసేందుకు వీలవుతుంది. ర్యామ్. ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. ర్యామ్ అనేది అప్లికేషన్లను లోడ్ చేయడం, ఇంటర్నెట్ను బ్రౌజ్ చేయడం, స్ప్రెడ్ షీట్ను సవరించడం చేస్తుంది. యూజర్ ద్వారా వచ్చిన ఆదేశాలను తాత్కాలికంగా నిల్వ ఉంచుకొని సిపియులోని ప్రాసెసర్కి అందజేస్తుంది ర్యామ్. అస్థిర మెమరీ ర్యామ్. రోమ్ అంటే రీడ్ ఓన్లీ మెమరీ. ఇది స్థిరమైన మెమరీ. ఇది నిల్వ చేయబడిన డేటా మాత్రమే చదవబడుతుంది. దానిని సవరించడం, తొలగించేందుకు ఉపయోగపడుతుంది. మదర్ బోర్డు కంప్యూటర్లో ఉన్న అతిపెద్ద సర్క్యూట్ బోర్డు మదర్ బోర్డు. ఇది కంప్యూటర్లో ఉన్న హార్డ్వేర్లన్నింటినీ ఒక క్రమ పద్ధతిలో అమర్చేందుకు వీలు పడుతుంది. ప్రాసెసర్లు, ROM, RAM, fan, microchips, memory స్లాట్లు, PCI స్లాట్లు ఇలాంటివన్నింటినీ కలిపి ఉంచి విద్యుత్ వాటికి పంపిణీ చేసే సర్క్యూట్ని కలిగి ఉంటుంది ఈ మదర్ బోర్డు.
ఎక్స్టర్నల్ హార్డ్వేర్లు ఇవి పైకి కనిపించే భాగాలు. వీటిని ఇన్పుట్ డివైస్ మరియు అవుట్పుట్ డివైస్లుగా విభజించవచ్చు. ఇన్పుట్ డివైస్ చేసే పని యూజర్ ఇచ్చే ఆదేశాలను లేదా సమస్యలను బైనరీ రూపంలోకి మార్చి కంప్యూటర్లోని ప్రాసెసర్కి అందజేస్తుంది. వీటికి ఉదాహరణలుగా keyboard, mouse, webcam, joystick, scanner లాంటివి చెప్పుకోవచ్చు. అవుట్పుట్ డివైస్ ఇన్పుట్ డివైస్ ద్వారా వచ్చిన సమస్యలను ప్రాసెసర్ పరిష్కరించిన తర్వాత ఫలితాలను బైనరీ రూపంలోనే అవుట్పుట్ డివైస్కి అందజేస్తుంది. ఈ అవుట్పుట్ డివైస్ బైనరీ రూపంలో ఉన్న ఫలితాలను యూజర్కి అర్థమయ్యే భాషలోకి మార్చి ఫలితాలను అందజేస్తుంది.
అవుట్పుట్ డివైస్లకు ఉదాహరణలుగా monitor, printer, sound box, headphones లాంటివి చెప్పుకోవచ్చు.
సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ అంటే సెట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ లేదా సెట్ ఆఫ్ అప్లికేషన్లుగా చెప్పుకోవచ్చు. ఇందులో చేయవలసిన పని గురించి ఆదేశాలు నిక్షిప్తమై ఉంటాయి. కంప్యూటర్తో పనిచేసేందుకు హార్డ్వేర్తో పాటు సాఫ్ట్వేర్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఉదాహరణకి ఏదైనా వీడియోను ప్లే చేయాలంటే కంప్యూటర్లో దానికి సంబంధించిన VLC media player కానీ విండోస్ మీడియా ప్లేయర్ లాంటి అప్లికేషన్ సాఫ్ట్వేర్ తప్పనిసరిగా ఉండి తీరాలి. సాఫ్ట్వేర్ని మూడు రకాలుగా విభజించారు. ఒకటి సిస్టమ్ సాఫ్ట్వేర్, రెండవది అప్లికేషన్ సాఫ్ట్వేర్, మూడవది యూటిలిటీ సాఫ్ట్వేర్. System software ఇంతకుముందు కంప్యూటర్ని ఒక భవనంగా పోల్చినప్పుడు హార్డ్వేర్ను ఆ భవనానికి ఉన్న పిల్లర్లు, ఫౌండేషన్లుగా పోల్చాము. సిస్టమ్ సాఫ్ట్వేర్ని ఆ భవనానికి ఉన్న గోడలు, వాకిళ్ళు, కిటికీలు, పైకప్పులుగా పోల్చవచ్చు. ఈ హార్డ్వేరు, సిస్టమ్ సాఫ్ట్వేర్ రెండు కలిసి ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తాయి. సిస్టమ్ సాఫ్ట్వేర్ని ఆపరేటింగ్ సిస్టమ్ లేదా ఓఎస్లుగా పిలుస్తారు. సిస్టమ్ సాఫ్ట్వేర్లో కంప్యూటర్లో సామాన్యంగా ఒకటి మాత్రమే ఉంటుంది.
ఓఎస్లకు ఉదాహరణగా విండోస్, మరియు మ్యాక్ లాంటివి చెప్పుకోవచ్చు. అప్లికేషన్ సాఫ్ట్వేర్ సిస్టమ్ సాఫ్ట్వేర్లుగా కాకుండా కంప్యూటర్లో చాలా అప్లికేషన్ సాఫ్ట్వేర్లను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఉదాహరణకి డాక్యుమెంటేషన్ కోసం ఎంఎస్ ఆఫీస్లోని వర్డ్ను, డేటా మేనేజ్మెంట్ కోసం ఎక్సెల్ను, స్లైడ్ ప్రజెంటేషన్ కోసం పవర్ పాయింట్ లాంటి వాటిని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. వీటికి ఉదాహరణగా Photoshop, Premiere Pro, Media Encoder, Adobe Animate లాంటివి చెప్పుకోవచ్చు. Utility software, antivirus, zip files, disk cleaning, file management ఈ యూటిలిటీ సాఫ్ట్వేర్ కిందికి వస్తాయి. యాంటీవైరస్లు సిస్టమ్ సాఫ్ట్వేర్ కానీ అప్లికేషన్ సాఫ్ట్వేర్ కానీ వైరస్లు లేదా మాల్వేర్స్ లాంటివి అటాక్ అయినప్పుడు కంప్యూటర్లు పనిచేయవు, దాని వేగం తగ్గిపోతుంది. అంతేకాకుండా ఫలితాలు కూడా సక్రమంగా రావు. అలాంటప్పుడు ఈ యాంటీవైరస్లు ఆ వైరస్లను తొలగించి కంప్యూటర్ పనిచేసేందుకు ఉపయోగపడతాయి. వీటికి ఉదాహరణగా అవెస్తి, అవైరా, నాడ్, ఏవిజి లాంటివి చెప్పుకోవచ్చు. జిప్ ఫైల్స్ ఏదైనా లార్జ్ డేటాను కానీ సాఫ్ట్వేర్స్ను కానీ కంప్యూటర్లోకి డౌన్లోడ్ చేసుకునేందుకు ఈ జిప్ ఫైల్స్ వాటిని కంప్రెస్ చేసి నిల్వ ఉంచేందుకు ఉపయోగపడతాయి. ఇవి కంప్రెస్ అయ్యి ఉండడం వల్ల కంప్యూటర్లో తక్కువ స్థలాన్ని ఆక్రమిస్తాయి. అవసరమైనప్పుడు వీటిని డీకంప్రెస్ చేసి మనం వాడుకునే దానికి వీలుగా ఉంటుంది. వీటికి ఉదాహరణగా విన్జిప్, విన్రేర్, 7 జిప్లను చెప్పుకోవచ్చు. డిస్క్ క్లీనింగ్. డిస్క్ క్లీనింగ్లో పర్ఫెక్ట్ డిస్క్ డిఫాగ్లర్లు చేసే ముఖ్యమైన పని ఉపయోగం లేని ఫైల్స్ను, వ్యర్థమైన ఫైల్స్ను తొలగించి కంప్యూటర్ వేగంగా పనిచేసేందుకు దోహదపడతాయి. ఫైల్ మేనేజ్మెంట్ కంప్యూటర్లో ఫైల్స్ను ఒక క్రమ పద్ధతిలో అమర్చేందుకు, అవసరమైనప్పుడు క్షణాల్లో వాటిని తీసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఫరమ్ వేర్ కంప్యూటర్లు కానీ ఇతర ఎలక్ట్రానిక్ యంత్ర పరికరాలు కానీ వాటిని తయారు చేసేటప్పుడే చొప్పించే సాఫ్ట్వేర్ ఇది. కంప్యూటర్లోని హార్డ్వేర్ను, సాఫ్ట్వేర్లను ఇవి జాగృతం చేసి యాక్టివ్ అయ్యేటట్టు చేస్తుంది. వాటి చేత పనిచేయించేందుకు ఇది సంధానకర్తగా ఉంటుంది. సిస్టమ్ మరియు అప్లికేషన్ సాఫ్ట్వేర్ లాగా వీటిని మార్చేందుకు వీలుపడదు. ఆయా ఎలక్ట్రానిక్ యంత్రాలకు సంబంధించిన కంపెనీలు వాటికి సంబంధించిన అప్డేట్ వర్షన్లను విడుదల చేస్తుంటాయి.
Live ware. Live ware అంటే కంప్యూటర్తో పనిచేసే మనం దీని కిందికి వస్తాము. కంప్యూటర్లో హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ఫర్మ్వేర్తో పాటు యూజర్ లేనిదే ఉపయోగం లేదు. యూజర్ కూడా సక్రమైన ఫలితాలు పొందాలంటే సక్రమమైన సమాచారాన్ని కంప్యూటర్కి అందజేయాల్సి వస్తుంది. యూజర్ తప్పుడు సమాచారాన్ని కంప్యూటర్కి అందజేసినప్పుడు ఫలితాలు కూడా తప్పుగా వస్తాయి. కాబట్టి యూజర్ కూడా కంప్యూటర్కి సక్రమైన సమాచారాన్ని అందజేయాల్సి వస్తుంది. ఈ విధంగా కంప్యూటర్ పనిచేయాలంటే హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ఫర్మ్వేర్తో పాటు యూజర్ అవసరం కూడా ఎంతో ఉంది.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బైనరీ నెంబర్ సిస్టమ్ అంటే ఏమిటి, బైనరీ నెంబర్ సిస్టానికి డెసిమల్ నెంబర్ సిస్టానికి గల తేడా ఏమిటి, కంప్యూటర్లో బైనరీ నెంబర్ సిస్టాన్ని ఎందుకు ఉపయోగిస్తారు అన్న విషయాల గురించి తదుపరి వీడియోలో తెలుసుకునేందుకు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మెసేజ్ చంద్ర.